తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరే కాకుండా ఇక్కడ వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి కూడా మనం పోల్చి చూసుకుంటే ఈసారి మనకు వరి ధాన్యం అత్యధిక దిగుబడి రావటం శుభ పరిణామం అంటే వాస్తవం చెప్పాలంటే ప్రకృతి ఆ విధంగా మనం సహకరించింది వాస్తవం చెప్పాలి ప్రకృతి మనకు ఆ విధంగా సహకరించింది ఇలా కాళేశ్వరం ఏదైతే మేడిగడ్డ ఇట్టుపోతలు నిలిచిపోయినప్పటికీ దాని ప్రభావం లేకుండా ఇలా సాగర్ ప్రాజెక్టే గానీ నాగార్జున సాగర్ గానీ ప్రధానంగా నాగార్జున సాగర్ ఈసారి ఓవర్ఫ్లో అయింది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో మనకు మేడిగడ్డ ఎత్తిపోతల ప్రభావం లేకుంటే ఏది ఉందో ఇవాళ వరదకాల ద్వారా మిడిమానేరు ఎల్ఎండితో పాటుగా ఇలా మల్లన సాగర్ రంగనాథ సాగర్ కూడా ప్రాజెక్టు రిజర్వాయర్స్ నింపుకునే అవకాశం మనకి ఏర్పడ్డది నేను మొన్న హైదరాబాద్ పోయేటప్పుడు సిరిసిల్కి వెళ్ళిపోయారు మిడ్ మాల్ నీళ్ళు అయితే నువ్వు ఊత ఎక్కువ గమ్మి అవుతుంది అంటే ఆ తంగలపల్లి బ్రిడ్జ్ ఆవ్ దాకా తండ్రి మిడ్ మాల్ రిజర్వాయర్ నీళ్ళు అంటే పంట దిగుబడికి అనుగుణంగా రైతాంగానికి ఏదైతుందో వీళ్ళ మద్దతు తర కల్పనకు సంబంధించి ఈ విధమైనటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయడమే కానీ ధాన్యం సేకరణ అంటే నేను కూడా అనుభవంతో చెప్తున్నానే అంటే ఒకటి రైతు ఏదైతున్నదో కొంత ఆరంభంలో పచ్చి పడ్డ మేము బిల్లకు ఇస్ అ ఫ్యాక్ట్ దాన్ని మనం కాదండి ఆరంభంలో ఏదైతుందో ధాన్యాన్ని ఆరబెట్టడము కొంత ఇబ్బందికరంగా భావించి పచ్చి పడ్డల కానీ ఎప్పుడైతే మీకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆరంభమైనయో ఏ విధమైన సమస్య లేకుండా రాష్ట్ర స్థాయిలో ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరణ ఇంతవరకు జరిగింది ఆ ఇరవై రెండు లక్షల్లో దాదాపు ఆరు లక్షల పై చిలుపు సన్నరకాలు ఇరవై రెండు లక్షల్లో ఆరు లక్షల మెట్రిక్ టన్నులు సన్నరకాలు సన్న రకాలను ప్రత్యేకంగా ఎందుకు చెప్తుందని చెప్పారంటే దీనికి ఐదు వందలు క్వింటల్ కేజీతో బోనస్ లభిస్తుంది రైతు ఇప్పుడు మన జగిత్యాల జిల్లాలో కూడా గత సంవత్సరం మన బై ట్వంటీ ఫోర్త్ నవంబర్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్లు ధాన్యం సేకరణ జరిగింది లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో బై ట్వంటీ ఫోర్త్ నవంబర్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్లు ధాన్యం సేకరణ జరిగింది అదే ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్త్ నవంబర్ నాటికి ఏదైతుందో కోటి నలభై నాలుగు లక్షల మెటీరియల్ ధాన్యం సేకరణ జరిగింది అంటే గతానికంటే మనం ఈసారి పోల్చుకుంటే రెట్టింపు ధాన్యం సేకరణ జరిగింది లాస్ట్ ఇయర్ బై ట్వంటీ ఫోర్త్ నవంబర్ డెబ్బై నాలుగు లక్షలు అయినట్టయితే సారీ డెబ్బై ఐదు లక్షలు అయినట్టయితే డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షల నా నా నలభై ఒక్క వేలు వచ్చింది లాస్ట్ ఇయర్ డెబ్బై ఐదు లక్షలు ఈసారిలో కోటి నలభై నాలుగు లక్షల ధాన్యం సేకరణ జరిగింది అంటే రెట్టింపు ధాన్యం సేకరణ జరిగింది రైతు చెల్లింపులు కూడా వెను వింటే టూ డేస్ లోపల పడిపోతాయి ఇప్పుడు సన్న రకాలకు సంబంధించి అంటే వాస్తవంగా రైతు నుంచి కొంత అవేర్నెస్ రావాలి ఇప్పుడు మన దగ్గర సన్న రకాలు దాదాపు ఒక పదివేల క్వింటల్ సేకరణ జరిగింది అంటే ఇంత ఈ కోటి నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులలో సన్న రకాల సేకరణ పదివేల తక్కువ జరిగింది అంటే ఆశించిన మేరకు రాలేదు మీకు ఫ్యాక్ట్ చెప్తున్నా కారణం ఏంటంటే జై శ్రీరామ్ ఏదైతుందో డైరెక్ట్ గా మనకు మిల్లుల్లో రేట్ వస్తుంది కాబట్టి జై శ్రీరామ్ బీపీటీ బిపిటి ఏదైతున్నదో వాస్తవం మిల్లుల్లో మనకు ఆశించిన రేట్ వచ్చే అవకాశం లేదు ఆర్ఎన్ఆర్ బిపిటి ఆర్ఎన్ఆర్ బిపిటి రెండింటి కూడా ఇస్తుందో మనకు ఓపెన్ మార్కెట్లో ఇస్తుందో ఈ జయశ్రీరాంతో సమానం లేదు నేను రైతాంగానికి ఏది ఏదైతుందో ప్రత్యేకంగా సూచిస్తుంది తాత వాయిన ఆర్ఎన్ఆర్ ఏది అవుతుందో మీరు ఐకేపీ కొనుగోలు కేంద్రాలు పిఏసిసిఎస్ ప్రభుత్వ ధాన్యం సేకరణ కేంద్రాల్లో మాత్రమే విక్రయించుకోవాలి సన్నా అప్పుడు మాత్రమే మనకి ఐదు వందల బోనస్ వస్తాయి మీరు బయట మిల్లులలో అమ్మడంతోనేది ఇస్తుందో ఈ ఐదు వందల బోనస్ పొందే అవకాశం పొందలేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరే కాకుండా ఇక్కడ వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి కూడా మనం పోల్చి చూసుకుంటే ఈసారి మనకు వరి ధాన్యం అత్యధిక దిగుబడి రావటం శుభ పరిణామం వాసం చెప్పాలంటే ప్రకృతి ఆ విధంగా మనకు సహకరించింది వాసం చెప్పాలి ప్రకృతి మనకు ఆ విధంగా సహకరించింది ఇలా కాళేశ్వరం ఏదైతే మీడిగడ్డ ఇట్టుపోతలు నిలిచిపోయినప్పటికీ దాని ప్రభావం లేకుండా ఇలా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే గానీ నాగార్జున సాగర్ గానీ ప్రధానంగా నాగార్జున సాగర్ ఈసారి ఓవర్ ఫ్లో అయింది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో మనకు మేడిగడ్డ ఎత్తిపోతల ప్రభావం లేకుంటే ఏదైతుందో ఇవాళ వర్ధకాల ద్వారా మిడిమానేరు ఎల్ పాటుగా மல்லது மொஹராபா போய்டப்பு சிர்செலி வேறு மிடமார் நீத்தி அப்படி ஆ தங்கப்பள்ளி ப்ரிஜி ஆவீ மிட் மார் రిజర్వాయర్ నీళ్ళు బ్యాక్వాటర్ అంటే పంట దిగుబడికి అనుగుణంగా రైతాంగానికి ఏదైతుందో వీళ్ళ మద్దతు తర కల్పనకు సంబంధించి ఈ విధమైనటువంటి ఒక సమస్య ఉత్పన్నం కాకుండా ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయడమే గాని ధాన్యం సేకరణ గాని నేను కూడా అనుభవించే అంటే ఒకటి రైతు ఏదైతున్నదో కొంత ఆరంభంలో పచ్చిబడ్ల మిల్లు నాకు ఇస్ అ ఫ్యాక్ట్ దాన్ని మనం కాదండి ఆరంభంలో ఏదైతుందో ధాన్యాన్ని ఆరబెట్టడము కొంత ఇబ్బందికరంగా భావించి ఖర్చు కానీ ఎప్పుడైతే మీకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆరంభమైనయో ఏ విధమైన సమస్య లేకుండా రాష్ట్ర స్థాయిలో ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్లు ధాన్యం సేకరణ ఇంతవరకు చేయడం జరిగింది మళ్ళీ బోనస్ అనేది ఏదైతుందో రాజకీయంగా సరే ఏ పార్టీ ఏదైనా మాట్లాడుతుంది అది డిఫరెంట్ ఎవరి ఆలోచన వాళ్ళు చెప్తుంటారు ఏదో కానీ నేను ఒకటి చెప్తున్నాయి వీళ్ళ దేశంలో మొత్తం భారతదేశంలో మద్దతు ధరకు మించి మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే మించి అదనంగా ఒక్క రూపాయి బోనస్ ఇస్తున్న రాష్ట్రం వేరే ఏదైనా ఉన్నదా అదనంగా ఒక్క రూపాయి బోనస్ ఇచ్చేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదా ఇట్ ఇస్ ఓన్లీ ది తెలంగాణ స్టేట్ ఇట్ ఇస్ ఓన్లీ ది తెలంగాణ స్టేట్ వేర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇన్ పవర్ వేర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇన్ పవర్ ఇలా సన్న రకాలకు ఏదైతుందో క్వింటల్కు ఐదు వందల రూపాయలు మన బోనస్ నగదు రూపేణ అందిప్పచేస్తుంది దాన్ని మనం గమనంలో తీసుకోవాలి రైతాంగం ఏదైతే వినియోగించుకోవాలి రైతాంగం దీన్ని వినియోగించుకోవాలి ఇది వాళ్ళు హక్కు భావించాలి హక్కు భావించాలి ప్రభుత్వ ఆలోచన విధానం అనేది ఏదైతుందో రైతాంగం వాళ్ళ హక్కు భావించాలని చెప్పండి సరే ఇవాళ రాజకీయ విమర్శలు మనం ఎన్నో గమనిస్తుంటది వాస్తవంగా ఎన్నికల్లో చేసిన అన్ని కూడా మనం వెంట వెనువెంటే అమలుకు చేపట్టాలని చెప్పి అందరం కూడా భావిస్తాం సరే ఒకటి ఏంటంటే ఏ ప్రభుత్వమైనా కానీ ప్రజల్లో మంచి పేరు ఎత్తుకోవాలని ప్రయత్నం చేస్తారు ఏ ప్రభుత్వం అయినా ప్రజల్లో మంచి పేరు ఎత్తుకోవాలని ప్రయత్నం చేస్తారు ఏ కార్యక్రమం అయినా కానీ నిధులతో ముడిపడి ఉంటుంది ప్రభుత్వం అమలు చేయ తెల్లబెట్టే ఏ కార్యక్రమం అయినా కానీ నిధులతో ముడిపడి ఉంటుంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ దశాబ్ద కాలంలో గత ప్రభుత్వం అది టిఆర్ఎస్ఏ కానీ బిఆర్ఎస్ఏ కాని అప్పుల ఊపులోకి నెట్టబడంతో ఏ నెల కానే ఏ నెల వనరును సమీకరించుకుంటూ ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే పరిస్థితి ఉందని చెప్పారు